హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను ఇవాళ యలహంక రైల్వే స్టేషన్ నుండి కర్ణాటక కుంభమేళాకు బయలుదేరుతున్నానండి. 7:15 ట్రైన్ ఉంది. రైల్వే స్టేషన్ చూసారా ఎంత అద్భుతంగా క్లీన్ మెయింటైన్ చేస్తున్నారో. రైల్వే ఎంప్లాయీస్కి ఒకసారి thanks. కరెక్ట్గా 7:15 ట్రైన్ వచ్చిందండి. ఈ ట్రైన్లో మైసూరు వరకు వెళ్ళాలండి. మైసూరు నుండి 30 కిలోమీటర్లు టీ నర్సీపుర. ఫిబ్రవరి 10, 11, 12 3 రోజులు అద్భుతంగా కుంభమేళా జరిగిందండి. ఇదిగోండి, నా వెనకాల ఉన్న అతను కూడా యూట్యూబర్ అంటండి. నన్ను చూసి చాలా సంతోషపడ్డాడండి. ఆయన అనుభవాలు కూడా నాతో పంచుకున్నాడండి.
ಒಳ್ಳೆಯ ಚಾನಲ್ ಐತೆ. ನಾವು ಎಲ್ಲ ದೇವಸ್ಥಾನದ ಮೆಸೇಜ್, ದೇವಸ್ಥಾನ ಯಾವುದಾದ್ರೂ ರೈತರಿಗೆ.
ఇదిగోండి, వీళ్ళు కూడా కుంభమేళాకే వస్తున్నారండి. వీళ్ళ ఊరు గౌరీబిందూరు అండి. ఇంకా కొద్ది క్షణాల్లో మైసూరుకు వచ్చేస్తామండి. మైసూర్ రైల్వే స్టేషన్కి చేరుకున్నామండి. రైలు దిగి ఆటో స్టాండ్ వరకు వెళ్ళే మార్గంలో ఎంత చక్కగా ఆర్ట్ వేశారు చూడండి. ఇంత చక్కగా ఆర్ట్ వేసిన వారికి ఒకసారి thanks చెప్పుకుందామండి. Mysore railway station main entrance అండి. మైసూర్ రైల్వే స్టేషన్ నుండి సబర్బన్ బస్ స్టాండ్కి చేరుకోవాలండి.
ನರಸೀಪುರ ಕುಂಭಮೇಳ ನರಸೀಪುರ
ಆ ಕಡೆ ಹೋಗ್ಬೇಕಾ? YouTube opposite. Okay, thank you.
Kumbh Mela ಎಷ್ಟು ಟಿಕೆಟು? ಅಲ್ಲಿಂದ ನಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕಾ? Thank you.
పుడితే కన్నడ నాడుల్లో పుట్టాల, సస్తే కన్నడ నాడుల్లో సాయల్ల. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఉల్లాసంగా ఉత్సాహంగా కుంభమేళాకు వస్తూ ఉన్నారు. ఎటు చూసినా పచ్చదనం, ఎటు చూసినా గ్రీనరీ, క్లైమేట్ ఆహ్లాదకరంగా ఉందండి.
ఇంకొద్ది క్షణాల్లో టీ నర్సీపుర బస్ స్టాండ్కి చేరుకుంటున్నాను. నర్సీపుర బస్ స్టాండ్కి చేరుకున్నామండి. బస్ స్టాండ్కి ఎదురుగానే కుంభమేళ నది స్నానం అండి. శ్రీ బల్లేశ్వర స్వామి దేవస్థాన.
ಅಮ್ಮ, ಈ ಕಡೆ ಗೇಟ್ ಒಳಗಡೆ ಹೋಗ್ಬೇಕಾ ನದಿ ಸ್ನಾನಕ್ಕೆ?
పోలీస్ బృందం కూడా చాలా చక్కగా సర్వీస్ చేస్తున్నారండి. ఏం అడిగినా ఎంతసేపు అయినా నిదానంగా ఓపికగా బదులు చెప్తున్నారండి. ಪೊಲೀಸ್ನವರಿಗೆ ತುಂಬ ತುಂಬ ಧನ್ಯವಾದಗಳು. కావేరీ నది, కపిలా నది, స్ఫటిక సరోవర నది, మూడు నదుల సంగమమే త్రివేణి సంగమం. 3 సంవత్సరములకొక్కసారి మైసూరు టి నర్సీపుర కుంభమేళా భక్తి శ్రద్ధలతో జరుపుతారు. కుంభమేళ నదీ స్నానం తర్వాత భక్తి శ్రద్ధలతో భక్తులు బల్లేశ్వర స్వామి దర్శించుకుంటున్నారు. కుంభమేళకు విచ్చేసిన భక్తులకు డైనింగ్ హాల్ అండి. విజయగోపాలం మా ఛానల్ పేరండి. మా ఛానల్ యొక్క మొదటి లాంగ్ వీడియో. Thank you.